అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Devara మూవీలో విలన్ పాత్రతో వచ్చి తెలుగు ప్రజలకు బాగా పరిచయం అయిన సైఫ్ అలీ ఖాన్ ఇప్పుడు ఒక స్ట్రేంజర్ చేసిన దాడి వల్ల హాస్పిటల్లో గాయాల పాలై పడి ఉండాల్సి వచ్చింది. అతను ఒక స్టార్ యాక్టర్ కాబట్టి న్యూస్ బీభత్సంగా వైరల్ అయింది. నిన్నటి రోజు అంతా సైఫ్ అలీ ఖాన్పై దాడి చేసింది ఎవరు కావచ్చు, ఎందుకు చేశారు కావచ్చు అంటూ ప్రతి ఒక్కరూ అనలైజ్ చేశారు, లైవ్లు పెట్టారు. అయితే ఈ సంఘటనను గురించి ఇప్పుడు కొన్ని లేటెస్ట్ ట్విస్టులు వచ్చాయి. మరి మనం కూడా ఈ వీడియోలో ఆ ట్విస్టులు ఏమిటో చూద్దాం. సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి దూరిన వ్యక్తి ఫోటోను, అతడు ఫైర్ ఎగ్జిట్ ద్వారా లోనికి వచ్చిన సీసీటీవీకి సంబంధించిన చిన్న ఫుటేజ్ని కూడా పోలీసులు రిలీజ్ చేశారు. ఈ ఫుటేజీని పోలీసులు పరిశీలించి అతడు 40 ఏళ్ల యువకుడు, అతను బ్రౌన్ కలర్ టీషర్ట్ వేసుకున్నాడు, ఒక రెడ్ కలర్ కండువా కూడా ధరించాడు, అతడు బిల్డింగ్ మెట్లు దిగుతూ వచ్చాడు అని అతని గురించి కొన్ని వివరాలు బయటపెట్టారు. ఇంకా దాడికి దిగిన ఆ వ్యక్తి వద్ద ఒక కర్ర, ఒక పొడవైన హ్యాక్సా బ్లేడు కూడా ఉంది. ఈ హ్యాక్సా బ్లేడుతోనే అతడు సైఫ్ను పొడిచి గాయపరిచాడు అని కూడా తెలిపారు. సరే, మరి ఇతను లోనికి వస్తున్న ఫుటేజీని చూపిస్తున్నారు గాని దాడి చేసిన తర్వాత అతడు పారిపోతున్నప్పుడు సీసీటీవీల్లో ఎక్కడా రికార్డు కాలేదా, మరి ఆ ఫుటేజీని ఎందుకు చూపించడం లేదు అని మనకు ఒక క్వశ్చన్ వస్తుంది ఇక్కడ. అంటే దీనికి వీరేమీ ఆన్సర్ చేయడం లేదు గాని దాడి చేసిన వ్యక్తి పారిపోతున్నప్పుడు అంతవరకు తాను ధరించిన దుస్తులు విడిచి అని పోలీసులు వ్యక్తం చేస్తూ చెబుతున్నారు. నిన్నటి నుండి మనం వింటూనే ఉన్నాం, మొబైల్ ఓపెన్ చేస్తే చాలు ఇదే న్యూస్ కనబడింది. ఈ న్యూస్లో సైఫ్ అలీ ఖాన్ నివసిస్తున్నది మామూలు బిల్డింగ్ ఏమీ కాదు, అది 12 అంతస్తుల బిల్డింగ్ అని మనకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. మరి 12 అంతస్తుల బిల్డింగ్లోకి వెళ్ళడమే చాలా పెద్ద టాస్క్. అసలు దాని లోపలికి ఎలా వెళతారు చెప్పండి? అదేమైనా అల్లాటప్పా జనాలు ఉంటున్న బిల్డింగా? విఐపీలు, వివిఐపీలు, సైఫ్ లాంటి పాపులర్ సెలబ్రిటీలు ఉంటున్న బిల్డింగ్ అది. అతను ఉంటున్న బిల్డింగ్ పేరు సద్గురు శరణ్ అట. ఈ బిల్డింగ్లో 12 అంతస్తులు ఉన్నాయి. ఈ 12 అంతస్తులలోని 4వ అంతస్తులో సైఫ్ అలీ ఖాన్ ఉంటున్నాడట. ఈ సద్గురు శరణ్ బిల్డింగ్ ఒక్కటే కాదండి బాబు, ఆ ఏరియా అంతా కూడా వెరీ వెరీ రిచెస్ట్ ఏరియా. ఈ ఏరియా పేరే బాంద్రా. బాంద్రా అంటేనే సెలబ్రిటీల నివాసాలు ఉన్న ఏరియా. షారుఖ్ ఖాన్ ఉండే మన్నత్ బిల్డింగ్, సల్మాన్ ఖాన్ ఉండే గెలాక్సీ బిల్డింగ్, దీపికా పడుకోనే, రణబీర్ కపూర్ లాంటి ఎందరో బాలీవుడ్ స్టార్ యాక్టర్స్, ప్రముఖ బిజినెస్ అండ్ పొలిటీషియన్స్ ఇక్కడ నివాసాలు ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలోకి ఒక స్ట్రేంజర్ రావడం, అతడు 12 అంతస్తుల భవనంలోకి దూరి దొంగతనం చేయాలి అనుకోవడం మనం నమ్మగలిగేదిగా ఉందా ఫ్రెండ్స్? సద్గురు శరణ్ బిల్డింగ్ 4వ అంతస్తులో సైఫ్ అలీ ఖాన్ ఫ్యామిలీ ఉందని, ఆగంతకుడు 6వ అంతస్తు నుండి ఫైర్ ఎస్కేప్ మెట్ల ద్వారా లోపలికి వచ్చాడు అంటున్నారు. దీనికి సంబంధించి చిన్న క్లిప్ చూపిస్తున్నారు. 6వ అంతస్తు నుండి 4వ అంతస్తులోకి ఎలా రాగలిగాడు అంటే, ఈ రోజుల్లో ప్రతి చోట సీసీటీవీలు పెడుతున్నారు కదా.
సెలబ్రిటీల బిల్డింగులకు పెట్టకుండా ఉంటారా? షూర్గా ప్రతి అంతస్తుకి, ప్రతి కార్నర్కి, ప్రతి వేకి పెట్టే ఉంటారు. మరి ఎందుకు అతను ఇలాంటి సీసీటీవీలకు క్లియర్గా దొరకలేదు? ఇలాంటి సెలబ్రిటీల బిల్డింగులకు హై సెక్యూరిటీ ఉంటుంది. మొత్తం బిల్డింగ్ 24/7 సీసీటీవీ సర్వైలెన్స్ ఉంటుంది. సెక్యూరిటీ గార్డ్స్ నిఘాలో కూడా ఉంటుంది. ఉంటుంది కాదండి బాబు, ఉంది. కనీసం 10 మంది సెక్యూరిటీ గార్డ్స్ ఈ బిల్డింగ్కి కాపలాగా ఉన్నారు. వీరు కాక ఎవరి ప్రైవేట్ సెక్యూరిటీ వారికి ఉంటుంది, ఎవరి వర్కర్స్ వారికి ఉంటారు. పోలీసులు అంటున్నట్టు అగంతకుడు దొంగతనానికి వచ్చాడంటే ఇంత పెద్ద రిస్క్ చేసి ఇలాంటి దొంగతనం చేద్దామనుకుంటాడా? ఎవడైనా దొంగ సినిమాలో చూపించినట్టు ఏదైనా కోహినూరు డైమండు సైఫ్ అలీఖాన్ వద్ద ఉంది అంటే వస్తాడేమో. హృతిక్ రోషన్ లాంటి దొంగ వస్తే రావచ్చు. ధూమ్టోలో ఎవడబ్బకి దొరక్క తప్పించుకున్న దొంగల హృతిక్ రోషన్ నటించాడు కదా, అందుకే హృతిక్ రోషన్ లాంటి దొంగ అన్న. ఈ స్ట్రేంజర్ అలాంటి దొంగ అంటారా? అలాంటి విలువైన డైమండ్ ఏమైనా సైఫ్ అలీఖాన్ వద్ద ఉందంటారా? అందుకని దొంగతనానికి అలా 12 అంతస్తుల భవనంలోకి వెళ్ళి 4వ అంతస్తులోకి దాటి అంత హై రిస్క్ చేసి అందులోకి దూరాలని చూశాడంటారా? ఒకవేళ ఇంత రిస్క్ చేసి అతడు కేవలం దొంగతనానికే గనక వచ్చి ఉంటే అతడికి దొంగరత్న అన్న అవార్డు ఇవ్వాల్సిందే. ఇదంతా కామెడీగా లేదా ఫ్రెండ్స్? పోతే ఈ ఇష్యూలో మరొక కొత్త ట్విస్ట్ ఏమిటి అంటే, 6వ అంతస్తు నుండి దొంగ 4వ అంతస్తులోని సైఫ్ అలీఖాన్ అపార్ట్మెంటులోకి ఫైర్ ఎగ్జిట్ ద్వారా దూరి వచ్చాడు. వచ్చి సైఫ్ అలీఖాన్ కుమారుడు జెహ్ అలీఖాన్ నిద్రిస్తున్న బెడ్రూంలోకి ప్రవేశించాడు. అలా ప్రవేశించిన అతని చేతిలో ఒక కర్ర, ఒక బ్లేడు ఉంది. గదిలో సైఫ్ అలీఖాన్ చిన్న కుమారుడు జెహ్ అలీఖాన్ పడుకుని ఉన్నాడు. అతని వయసు 3 ఏళ్ళు. ఈ కుర్రాడికి రక్షణగా అక్కడ ఒక కేర్ టేకర్ కూడా పడుకుని ఉంది. ఆమె పేరు నాని ఎలియామా ఫిలిప్. ఈమె రాత్రి 2 గంటల ప్రాంతంలో గదిలో ఏదో కదిలిన శబ్దం రాగా ఉలిక్కిపడి లేచిందట. లేచిన ఫిలిప్కి ఈ స్ట్రేంజర్ ఒక చేతిలో కర్ర, ఒక చేతిలో కత్తి పట్టుకుని దాడికి సిద్ధంగా కనబడ్డాడట. దాంతో ఆమె అరిచింది. అప్పుడు ఆ దొంగ అరవవద్దు అని ఆమె పైన దాడి చేశాడు. 1 కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ కూడా చేశాడు. ఈ గలాటాలో ఆమె మణికట్టు పైన మరికొన్ని చోట్ల గాయాలయ్యాయి. 12 అంతస్తుల భవనంలోకి చొరబడి అక్కడ నుండి 4వ అంతస్తులోని సైఫ్ అలీఖాన్ అపార్ట్మెంటులోకి చొరబడి అక్కడి నుండి జేహ్ అలీఖాన్ రూములోకి చొరబడగలిగాడు. ఎవరికంటా కనబడకుండా అంటేనే అతను ధూమ్ 2 హృతిక్ రోషన్ లెవెల్ తెలివితేటల్ని ఉపయోగించాడు అన్నమాటే. మరి అలాంటి వాడు ఒక కేర్ టేకర్ని కోటి రూపాయలు కావాలని అడగడం ఏమిటి? కోటి రూపాయలు ఆ కేర్ టేకర్ ఇస్తుందా? ఇస్తే ఎప్పుడు ఇస్తుంది? 1 కోటి రూపాయల బెండిల్స్కి ఎంత పెద్ద బ్యాగు కావాలి? వాడు ఆ నోట్ల కట్టల్ని ఆ బ్యాగుతో మోసుకుని మళ్ళీ అందరినీ తప్పించుకుని అల్లావుద్దీన్ అద్భుత దీపభూతంలాగా ఎలా మాయమవుతాడు అక్కడ నుండి? మరి ఏమని అడిగాడనుకుంటాం? ఇలా అక్కడ ఆ కేర్ టేకర్ని ₹1 కోటి అడగడం వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. దాని తర్వాత నేను అరిచాను, నా పైన వాడు దాడి చేశాడు అని ఈ కేర్ టేకర్ ఫిలిప్ చెప్పింది. మరి ఇదంతా మనకు కామెడీగానే కనబడుతుంది కదండి. ఇక ఈ సందడికి, ఆమె అరుపులకి మరొక వర్కర్ కూడా రావడం, ఆ వెనకే సైఫ్ అలీఖాన్ ఆయన భార్య కరీనా కపూర్లు కూడా అక్కడికి ఒకరి తర్వాత ఒకరు పరిగెత్తుకు రావడం జరిగింది. రాగానే సైఫ్ దొంగతో కలియబడ్డాడు. దొంగ సైఫ్పై బ్లేడుతో దాడి చేశాడు. దాంతో సైఫ్కి 6 చోట్ల గాయాలయ్యాయి. కత్తి వెన్నెముక ప్రాంతంలో జొరబడి 2.5 అంగుళాల మేర అక్కడ విరిగి లోపలే ఉండిపోయింది కూడా. మరి ఇక ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మీరు ఈపాటికే విని ఉంటారు. ఆయనను వెంటనే లీలావతి హాస్పిటల్కి తరలించారు. అక్కడ వెన్నెముక వద్ద విరిగిన బ్లేడు ముక్కను తొలగించే సర్జరీ చేశారు. Anyhow he is now out of danger. ఈ ఇష్యూ జరిగిన వెంటనే వచ్చిన న్యూస్ ప్రకారం సైఫ్ భార్య కరీనా కపూర్ ఇంట్లో ఆ సమయానికి లేరు అని, వేరే ఏదో పార్టీకి వెళ్ళింది అని. కానీ తర్వాత వచ్చిన న్యూస్ ప్రకారం ఆమె ఇంట్లోనే ఉంది. అయితే కరీనా కపూర్ పార్టీకి వెళ్ళిన మాట నిజమే అయినా ఆమె ఈ దాడి జరగడానికి కొంత ముందుగానే ఇంటికి వచ్చేసింది. దాడి జరిగే సమయానికి ఆమె ఇంట్లోనే ఉంది. ఇంట్లో సైఫ్, కరీనా, వీరి 8 ఏళ్ల కొడుకు తైమూర్, 3 ఏళ్ల కొడుకు జెహ్ అలీఖాన్ వీరంతా ఇంట్లోనే ఉన్నారు. వీరితో పాటు ఇద్దరు వర్కర్స్ కూడా ఉన్నారు. ఈ విషయాలన్నింటినీ ఫిలిప్ అనే ఈ కేర్ టేకర్ తెలియజేసింది. ఇదంతా జరుగుతోంది. బయట main stream media, social media ఒకరిని మించి ఒకరు పోస్టులు, వీడియోలు, లైవ్లు పెట్టి బోర్లా పడిపోతూ ఉంటే సైఫ్ ఇంటి వైపు నుండి ఏ ఒక్కరూ ఏ కొద్దిపాటిగా కూడా స్పందించడం లేదేమిటి అని మనకు అనిపిస్తుంది. తమ వైపు నుండి ఎవరో ఒకరు ఏవో కొన్ని మాటలు చెప్పొచ్చు కదా అని మనకు అనిపించడం ప్రారంభిస్తుంది. మరి అందుకేనేమో ఈ విషయం గురించి కరీనా కపూర్ ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టింది. ఇది మా ఫ్యామిలీకి పెద్ద సవాలు. మేము జరిగిన సంఘటనని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటి కష్ట సమయంలో మీడియా ఊహాగానాలతో కవరేజ్ చేయొద్దని నేను గౌరవంతో, వినయంతో అభ్యర్థిస్తున్నా. మాకు మీరు ఆందోళనతో మద్దతును అందిస్తున్నారు. అయినప్పటికీ జరిగిన సంఘటనను పరిశీలించాల్సిన అవసరం, లోతుగా పరిశీలించాల్సిన అవసరం చాలా ఉన్నందున ఇలా మాటలు చెప్పడం వల్ల అది మా భద్రతకు ప్రమాదం కలిగించేదిగా ఉంటుంది. కాబట్టి ఎవరి హద్దుల్లో వారు ఉండి మాకు ఈ సంఘటనను తట్టుకునేలాగా కొంత సమయాన్ని ఇవ్వాలని ప్రార్థిస్తున్నా అంటూ ఆమె పోస్ట్ పెట్టింది. సో మీరు మీకు నచ్చిన థంబ్నైల్స్ పెట్టి వార్తలు చెప్పి మమ్మల్ని మరింత యాగి చేయొద్దు అని సున్నితంగా చెప్పింది. అంతేగాని ఇష్యూకు సంబంధించిన ఏ లీకు ఇవ్వలేదు. కానీ మన మీడియాకు కావాల్సింది లీకులే కదా, అంటే అలాంటి లీకు మాత్రం ఆమె ఏమీ ఇవ్వలేదు. సైఫ్ అలీఖాన్ పై జరిగిన దాడికి సంబంధించి తెల్లవారేసరికి ఈ 3 అప్డేట్స్ అయితే వచ్చాయి. కానీ ఇవి ఏవి అసలైన వాస్తవాలను చెప్పే విధంగా లేవు. అసలు వాస్తవాలు ఎప్పుడు బయటకి వస్తాయో కూడా చెప్పలేం. పోలీసులు మొదట 7 అన్నారు, తర్వాత 10 అన్నారు, తర్వాత ఇప్పుడు 20 బృందాలు అన్నారు. ఈ 20 బృందాలతో సెర్చ్ చేస్తున్నామంటూ ఇప్పుడు చెప్తున్నారు. మరి దొంగ దొరికితేనో సైఫ్ నిజాలు మాట్లాడితేనో తప్ప రియాలిటీ తెలియకపోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.